దేవుని నామానికి అనంత మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. చేరొచ్చిన మీకు అందరికి కూడా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుని యొక్క వాక్యాన్ని మరొక రాత్రి మనం వినగలిగినటువంటి దేవుడు మనకు అనుగ్రహించాడు. అందులో బట్టి మనం ఎంతగానో ప్రభువుని స్తుతించబద్దులం. ప్రభు దగ్గర ప్రార్థన చేసి, ప్రభువా, వాక్యము ఈరోజు నాతో ఏం మాట్లాడతావు, మాట్లాడవా యేసయ్యా, మా ప్రజలతో మరి నీ బిడ్డలతో నువ్వేం మాట్లాడతావు ప్రభు అన్నప్పుడు, దేవాతి దేవుడు యేసు ప్రభు వారు ఈ భూమి మీద ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన జన్మించి 33 సంవత్సరాలు జీవించిన కాలంలో 3.5 సంవత్సరం ఆయన అనేక స్థలాలు తిరిగాడు. ఎక్కువగా ఆయన సంచరించిన ప్రదేశం ఏం చెప్పండి? ఎక్కువగా సంచరించిన ప్రదేశాల్లో, ఆయన ఎక్కువగా నివసించిన స్థలాల్లో మనం చూసినప్పుడు కొండ ప్రాంతాల్లో నివసించాడు, చర్చిలో ఎక్కువగా నివసించాడు, సముద్ర తీరాలు ఎక్కువ నివసించాడు. ఇలాగ మనం చూస్తున్నాం. పట్టణాల్లో, గ్రామాల్లో, పల్లెల్లో ప్రభునటువంటి యేసు క్రీస్తు వారు ఆయన తిరిగిన విధానం చూస్తున్నాం. 3.5 సంవత్సరంలో ఆయన తిరిగినప్పుడు కొంతమంది పరలోక విషయాల గురించి, ఈ లోకములో జరగబోయే గొప్ప కార్యాల గురించి, ప్రభు రాకడ గురించి చెబుతున్నప్పుడు చాలామందికి అర్థం కావడం లేదు. ఎప్పుడైతే అది అర్థం కాలేదో, దేవుడు మానవ జ్ఞానం ఎరిగినవాడుగా, తెలివి ఎవరికి ఎంత సామర్థ్యత ఉందో, ఎవరికి ఎంత జ్ఞానం ఉందో, ఎవరికి ఎంత శక్తి ఉందో, ఎవరి వివేచన కలిగిన వారు, ఎవరి వివేచన లేని వారో దేవుడికి తెలుసు. ఎందుకంటే నిన్ను నన్ను కలిగించిన దేవుడు ఆయనే, సృష్టిని కలిగించిన దేవుడు కూడా ఆయనే. అందుకే ఆయన జగత్ రక్షకుడు, ఆయన క్రియేటర్, ఆయన సృష్టికర్త. అందువల్ల జనంల యొక్క మనస్తత్వాన్ని గమనించి, ఇప్పుడైతే చదువుకున్న కాలంలో మనం ఉన్నాం, ఇప్పుడు కంప్యూటర్ కాలంలో ఉన్నాం, మంచి టెక్నాలజీ కాలంలో ఉన్నాం. అర్థమవుతుందా? మనము మనం పట్టుకోమంటే మనం చూస్తే సెల్ ఫోన్లో లొకేషన్ పెడితే ఎంత దూరం మన దగ్గరకు వచ్చేస్తున్నారు. అంత టెక్నాలజీలో మనం ఉన్నాం. ఆ రోజు లొకేషన్ పెట్టేదానికి ఛాన్సులు లేవు, ఏమి లేవు, ఛాన్స్ లేవు. ఆ రోజు ఎదుటి వారితో మాట్లాడాలంటే ఉదాహరణ రూపంలో మాట్లాడేవాడు ఆయన, ఉపమానాలతో మాట్లాడాడు, అంత పోలికలతో దేవుడు మాట్లాడాడనమాట. అటువంటి విషయాన్ని అంటే ఈరోజు దేవుడు నాకు ఇచ్చిన భారం, రాబోయే కొన్ని వారాలు బైబిల్ గ్రంథంలో 3 సువార్తలు ఉపమానాలు ఎక్కువగా రాశాడు దేవుడు. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్తలో ఉపమానాలు రాశాడు. ఆ ఉపమానాల్లో ఉన్నటువంటి సారాంశాన్ని ఒక్కొక్క వారం ఒక్కొక్క ఉపమానాలు ప్రభు ఈ లోకంలో జీవించినప్పుడు 3.5 సంవత్సరములో ఆయన అందించినటువంటి జనాలకి ఉపమానాల గురించి చెప్పాలనుకుంటున్నాను. అందువల్ల ముందు దేవుని వాక్యం నుంచి ప్రారంభ పుస్తకం అంటే కొత్త నిబంధన గ్రంథం లేది, మత్తయి సువార్త 13వ అధ్యాయం 34వ వచనాన్ని మనం చదువుకుందాం. నేను నా నోరు తెరచి ఉపమాన రీతిగా బోధించెదను, లోకము పుట్టిన మొదలుకొని మరుగు చేయబడిన సంగతులు తెలియజెప్పేదను అన్నాడు. తర్వాత 35 కూడా, ఈ సంగతులన్నిటినీ జనసమూహమునకు ఉపమాన రీతిగా బోధించను, ఉపమానము లేకుండా వారికేమీ బోధింపలేదు అన్నాడు. అక్కడే మత్తయి సువార్త 13వ అధ్యాయము 10వ వచనం నుంచి 13వ వచనం వరకు చదువుకుందాం. తర్వాత శిష్యులు వచ్చి, నీవు ఏ ఉపమానము రీతిగా ఎందుకు వారితో మాట్లాడుతున్నావు అని ఆయన అడుగగా, ఆయన వారితో ఇట్లనెను, పరలోక రాజ్య మర్మములు ఎరుగుటకు మీకు అనుగ్రహింపబడి ఉన్నది, కానీ వారికి అనుగ్రహింపబడలేదు. కలిగిన వానికి ఇయ్యబడును, వానికి సమృద్ధిగా కలుగును. లేని వానికి కలిగినది వాని యొద్ద నుండి తీసివేయబడును. మరియు వారు చూచుచుండి చూడరు, వినుచుండి గ్రహింపక ఉన్నారు. ఇందు నిమిత్తమే నేను ఉపమాన రీతిగా వారికి బోధించుచు ఉన్నాను. ప్రభు తన మాటలు మన వినికిడిలో ఆశీర్వదించినట్లుగా ప్రార్థన చేద్దాం వాక్యం కొరకై. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల మా ప్రభువా, మీకు స్తోత్రాలు. ఉపమానాల గురించినటువంటి ధ్యానాలు ఈ దినం ప్రభువా మీరు మాతో మాట్లాడబోతున్నారు, నీ ప్రజలతో మాట్లాడబోతున్నారు. ఎవరితో ఏ విధంగా మాట్లాడి వారి హృదయాంతరంగాలను ప్రభువా పరిశీలింప చేయబోతున్నావో. అయా మానవుని జీవితం అయా బుద్ధిహీనులుగా ఉన్నప్పుడు వారికి బుద్ధి కలిగించేటువంటి విషయాలను మీరు నేర్పిస్తున్నారు. ఈనాటి ప్రజలకు టెక్నాలజీ కాలంలో ప్రభువా నీ జ్ఞానంతో నింపబడలేకపోతున్నాం. కాబట్టి అందరికీ ధారాళంగా మీ యొక్క వాక్య సమృద్ధితో ఒక్కొక్కరితో దర్శించి ఈ వాక్యం ద్వారా వారి జీవితాలకు మేలుకొలుపు, ఆదరణ, సంతోషము, సమాధానము, నెమ్మది కలిగించి సహాయం చేయమని యేసు క్రీస్తు వారి నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. యేసు ప్రభు వారు ఉపమానాన్ని గురించి మాట్లాడాడు. ఎన్ని సువార్తలు చెప్పాడు ఉపమానాలు? వినాలి. 3 సువార్తలు చెప్పాడు. 3 సువార్తలు. ఏ సువార్తలు? మొత్తానికి మనకి ఎన్ని సువార్తలు? 4 సువార్తలు. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. ఈ 4 సువార్తల్లో యోహాను సువార్తలో కూడా తక్కువగా రాయబడిన ఉపమానమైన పదము యోహాను సువార్తలో రాయలేదు. మత్తయి సుంకపు గుప్తదారుడు, అంటే పన్ను వసూలు చేసే ట్యాక్స్ కలెక్టర్, అంత కొంత జ్ఞానం కలిగిన వాడు. లూకా సువార్తలకు వచ్చే కొందికి వైద్యుడు, అర్థమైందా? వైద్యుడు అంటే చదువుకున్నవాడు అని అర్థం. ఆడో రోజు నాటు వైద్యం అనొచ్చు, లేదంటే మన భాషలో ఈరోజు వైద్యం అంటే చదువుకున్న వాళ్ళని డాక్టర్స్ అంటారు. ఎంబీబీఎస్ చేసిన వాళ్ళని మళ్ళీ ఒక 2 years specialisation చేస్తారు. వాళ్ళు మంచి డాక్టర్స్గా పేరు పొందిన వారుగా ఎక్స్పర్ట్ స్పెషలిస్ట్ డాక్టర్స్గా వస్తారు. అయితే దేవుని వాక్యానికి వద్దాం. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి యేసు వార్త చదివాం, మత్తయి సువార్తలు చదువుకున్నాం. మత్తయి సువార్తలో దేవువాతి దేవుడు, మార్కు సువార్త, లూకాసు దాదాపుగా ఆయన చాలా ఉపమానాలు చెప్పాడు. ఆ ఉపమానాలు నిన్నేం చెప్పను, తర్వాత చూద్దాం. ఉపమానం అనే పదం ఉంది, పోలిక అని రాయబడుతుంది. లోకంలో ఒక మాట, అత్త మీద కోపం, దుత్తం మీద చూపించినటువంటి పదాలు అన్నట్టుగా ప్రభువు ఎవరితో ఎట్లా ఎప్పుడు అవసరంగా మాట్లాడాలో ఆ విధంగా మాట్లాడుతూ వచ్చాడు. జ్ఞానుల దగ్గర జ్ఞానులలాగా మాట్లాడు, పరిశీల దగ్గర పరిశీల దగ్గర మాట్లాడు, పేదవాడి దగ్గర పేదవాడిగా మాట్లాడు, శిష్యుల దగ్గర శిష్యుల దగ్గర మాట్లాడు. ఎవరి దగ్గర ఎట్లా మాట్లాడు ఎవరికి తెలుసా? దేవుడు. అంటే మనం చెప్పాలంటే ఈ లోకంలో మనుషులు ఎలాగున్నారు తెలుసా? ఒక ఊసర వీళ్ళలాగా. దేవాతి దేవుని గురించి మనం చదువుతున్నప్పుడు యేసు ప్రభువారు ఈ ఉపమానాలు ఎక్కడ చెప్పాడు? ఎక్కువ చెప్పిన ఉపమానములో ఆయన కొండ మీద చెప్పాడు. ఆయన ఉపమానం ఎక్కడ చెప్పాడు క్వశ్చన్ వేసుకుంటే, యేసుక్రీస్తు ఎక్కడ ఉపమానం చెప్పాడంటే కొండ మీద చెప్పాడు ఆయన. మత్తయి సువార్త 5:1 దానికి ధన్యతల కొండ అని ఉందన్నమాట. మత్తయి సువార్త 5వ అధ్యాయం, 6వ అధ్యాయం, 7వ అధ్యాయం, 8వ అధ్యాయంలో చూస్తే ఆయన కొండ ఎక్కి ఉపమాన రీతిగా వారితో ఇలాగూ బోధింపసాగిన బైబిల్లో. కొండ మీద ఆయన కొన్ని ఉపమానాలు చెప్పాడు. నెక్స్ట్ మత్తయి సువార్త 13వ అధ్యాయం మొదటి 2 వచనాలు చదివితే ఆయన సముద్ర తీరాన చెప్పాడు అనమాట. ఎక్కడ చెప్పాడు ఆయన? ఇది ఎక్కడ చెప్పాడన్న సంగతిని చెప్పాను. ఈ నెక్స్ట్ క్వశ్చన్ ఏం చెప్పుకోవాలి? ఎవరికి చెప్పాడు ఉపమానాలు? ఎవరికి చెప్పాడు అంతే కదా. ఎక్కడ చెప్పాడో వింటున్నాం, ఎవరికి చెప్తున్నాడో మనం తెలుసుకోవాలి కదా. ఉపమానం ఎవరికి చెప్పాడు? నేను పక్షులకు చెప్పాడు ఉపమానం ఏమన్నా? లేదా ఆకాశానికి ఏమైనా చెప్పాడా? లేదా సముద్రానికి ఏమైనా చెప్పాడా? కాదు కాదు కాదు. ఎవరికి చెప్పాలో ఎందుకు చెప్పాలో ఆయనకి తెలుసు. ఇప్పుడు ఎవరికి చెప్పాలనుకున్నాడంటే ఎవరికి చెప్పాడు యేసుప్రభు అంటే మత్తయి సువార్త 15వ అధ్యాయం 12వ వచనంలో, 15వ వచనంలో చదివితే ఆయన శిష్యులకు చెప్పాడు. ఎవిడెన్స్ చెప్తున్నాను మీకు, నేను సెక్షన్ చెప్తున్నాను. బైబిల్లో సెక్షన్స్ ఉన్నాయి అంటే కోట్ చేయబడుతుందన్నమాట వాక్యం. నువ్వు ఎట్ట చెప్తున్నావు అని అడిగితే ఇది రీజన్ అని చెప్పాలి. ఎవరికి చెప్పాడు మొదట? అక్కడ శిష్యులకు చెప్పాడు అనమాట. ఎందుకు ఎక్కువగా శిష్యులకి చెప్పాడంటే వాళ్ళు నేర్చుకోవాలి, వాళ్ళు విద్యార్థులు. మనం దేవుని సన్నిధిలో బతికినంత వరకు ఏం చేయాలి? మనం నేర్చుకునేవారు. అందుకే నేర్చుకుంటే మనం ఏం చేయాలి? మళ్ళీ ఎందుకు చెప్తాం మాట మాటికంటే ఎంత మర్మం ఉందో తెలిసిన బైబిల్ గ్రంథం. ధర్మాలు చెప్పాలి, మర్మాలు చెప్పాలి. ఇక్కడ ధర్మం ఉంది, మర్మం ఉంది. మర్మం నేర్చుకున్నాం, ధర్మం తెలుసు కానీ మర్మం తెలియదు మనకు. మర్మం ఇది రహస్యం. మీరు ఎప్పుడైనా ఆలోచించారు ఉపమానాల గురించి వివరాలు? చదువుకుంటా పోతాం కానీ దాని గురించి అంత డీప్గా ఆలోచించాం. సేవకులు ఏం చేస్తారంటే, మాలాంటి వారు ఏం చేస్తారంటే వాటిని వివరంగా బోధిస్తారు. చాలా గ్రంథాలు పరిశీలిస్తారు, వ్యాఖ్యానాలు, కంకార్డెన్సులు, రెఫరెన్స్ బుక్స్, చరిత్రకు సంబంధించినటువంటి వాటన్నిటిని క్రోడీకరించి చదివి మీకేం చేస్తున్నారు? ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అప్పుడు మీరేం చేయాలి? అరటిపండు ఒలిచి పెడుతున్నాం, అది కష్టంగా ఉందయ్యా మీరు మిక్సీకి వేయచ్చంటే కాదు, మీరు నవలడానికి ప్రయత్నం చేస్తే నవలడం అంటే అన్వయించుకోవడం అని అర్థం. అప్పుడు అన్వయించుకో అంటే ఏం చేయాలి? రాసుకోవాలి.
పుస్తకంలో రాసుకో, పుస్తకంలో ఎందుకు రాసుకుంటే మనం పెద్ద మహాజ్ఞానులమా? ఆహా, ఏం లేదు మనకు అంత జ్ఞానం లేదు. మన బైబిల్ మన గురించి ఏరబడి తెలుసా, మీరు బుద్ధిహీనులని రాయబడింది. మనం అంత జ్ఞానులు కాదు. మహారాజా అన్నాడు సొలొమోను, ఏమన్నాడు? అయ్యా నాకు బంగారం వద్దు, ఐశ్వర్యం వద్దు, భోగభాగ్యాలు వద్దు, జ్ఞానం ఇస్తే చాలు నేను పరిపాలించి నీ ప్రజలు పరిపాలించదు. పిల్లకాయలు ఎందుకు స్కూల్ పంపిస్తున్నామంటే వాడి జ్ఞానం. మా అమ్మ నాయన చదువుకోలేదా? చదివారు, డాక్టరు. కానీ డాక్టరు తన బిడ్డకి చదువు చెప్పదు. ఎందుకో తెలుసా? వాడు మన మాట వినడని. స్కూల్కి ఎందుకు పంపిస్తే క్రమశిక్షణ వస్తుంది, టైం వస్తుంది, మర్యాద వస్తుంది, జ్ఞానం వస్తుంది, పద్ధతులు వస్తాయి, అందరితో కలిసే విధానం, అందరితో మాట్లాడే విధానం. అది దేవుని సన్నిధికి మనం వచ్చినప్పుడు ఇలాంటి విషయాలన్నీ కూడా మనం కలిసి నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు శిష్యులకు చెప్పాడు. మళ్ళా తర్వాత మత్తయి సువార్తలు చదివితే మనుషులకు చెప్పాడు. మొదటి 3 వచనాలు చదివితే 13వ అధ్యాయంలో. ఆ తర్వాత మత్తయి సువార్త 21వ అధ్యాయం 45 వచనం చదివితే పరిసయ్యులకు మరి శాస్త్రులకు ప్రధానులకు చెప్పాడు. ఆయన ముగ్గురు వ్యక్తులు చెప్పాడు. ఇప్పుడు 3 మొక్కలు చెప్పాను, చెప్పను ఆయన సహాయం. పరిసయ్యులు, శాస్త్రులు, నెక్స్ట్ శిష్యులు, నెక్స్ట్ మీరు చెప్పండమ్మా. పరిసయ్యులకు చెప్పాడు, శిష్యులకు చెప్పాడు, మనుషులకు చెప్పాడు. ఈ భూమి మీద చదువుకున్న వారు ఉన్నారు, మేము మహాజ్ఞానములని చెప్పుకున్న వాళ్ళు ఉన్నారు బైబిల్లో. వాడికి చెప్పాడు దేవుడు ఉపమానం. చదువు లేని వారికి చెప్పాడు, తనతో పాటు ఉన్న శిష్యులకు కూడా చెప్పాడు. ఇది అవసరం. అంటే ఈ సంఘంలో కూడా ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, శిష్యులకు సేవ చేసేవారు ఉన్నారు, సంఘానికి నేర్చుకునేవారు ఉన్నారు. ఈ ముగ్గురికి ఇది బోధించబడుతూ వర్తిస్తుంది అన్నమాట వాక్యం. ఈ ముగ్గురికి ఇది వర్తిస్తుంది. అందువలన మనము వాక్యాన్ని ఏం చేయాలి? బాగా జాగ్రత్తగా వినాలి. ఉపమానం అనే మాటకు అర్థం ఏంటంటే, ఊ అనగా ఉన్నవి, పానగా పరలోక సంబంధమైనది. అందుకే వివరంగా రాసుకోవాలి. ఊ అనగా ఉన్నవి, పానగా పరలోక సంబంధమైనవి, మానగా మరుగు చేయబడినవి. అవి రహస్యంగా ఉంటాయి కొన్ని విషయాలు. ఉపమానం మనకు అర్థం కాదు. మరుగు చేయబడిన దాన్ని వెలుగులోనికి తెస్తాం. చీకటి ఉంది, వెలుతురేసామంటే ఏమవుతుంది? వెలుగు వస్తుంది. అంటే చీకటిన్న వానికి వెలుగు అర్థం అవ్వాలని వెలుగు చూపిస్తాడు. నానగా నమ్మదగినవి. ఆ తర్వాత మూనగా వాటి మూలాలు, అంటే దాని వాటి అర్థాలు అని అర్థం. వాటి మూలములు అంటే దాని యొక్క అర్థాలు. కాబట్టి ఉపమానంలో మరుగు చేయబడిన గూఢమైన సంగతులను, ఆ తర్వాత పోలికలు గురించిన సంగతులను దేవుడు వారితో వివరించినట్లుగా చూస్తున్నాం. ఉపమానాల గురించి రాశాడు. ఈ ఉపమానాలు ఎవరెవరికి రాశాడంటే ఇందులో కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. ఈ ఉపమానాలు ఎవరెవరికి చెప్పాడు అంటే చెప్పడానికి గల రీజన్స్ ఏమి? సాటి మనుషులకు చెప్పాడు, ఆ ఉపమానాల్లో కొన్ని భావాలు చెప్తున్నాను. ఉపమానాలు ముఖ్యంగా ఏం చెప్పాడు ప్రభు అంటే, పరలోక రాజ్యాన్ని గురించి చెప్పాడు, మనుషుల యొక్క బ్రతుకును గురించి చెప్పాడు, ఎలా బ్రతకాలో చెప్పాడు. ఇలాగూ చాలా వరకు ఈ విషయాలన్నిటిని కూడా దేవుడు కోట్ చేసి చాలా వివరంగా చెప్పాడు అనమాట. ఈ వాక్యాలన్నీ కూడా మనం అర్థం చేసుకోవాలి. ఉపమానాలు చాలా ఉన్నాయి. 3 సువార్తలో చాలా ఉపమానాలు చెప్పాడు. దాదాపు 45 పర్యాలు కాబోలేమో ఉపమానము ఉపమానం పదం రాశాడు బైబిల్లో. సువార్తల్లోనే ఉపమానము ఉపమానము ఉపమాన పదాన్ని సువార్తలు దేవుడు రాయించాడు 45 సార్లు బహుశా. అన్ని పర్యాలు ఉపమానాల గురించి చెప్పంటే బుర్ర లేని వాళ్ళు మనం ఎవరు లేను, బుర్ర ఉన్నది కానీ అంత జ్ఞానం లేని బుర్ర. తల ఏమైనా మా వాడి తెలివి మోకాళ్ళకు వచ్చిందంటారు చూడు, అట్టయిపోయిందన్నమాట. తెలివిని ఇవ్వడానికి కొరకే ఆయన ఉపమానాలు చెప్పాడు. మంచి బ్రతుకులు బ్రతకడానికి కొరకే ఆయన ఉపమానాలు చెప్పాడు. కాబట్టి ఉదాహరణ, ఇంగ్లీష్ ఎగ్జాంపుల్, ఉదాహరణగా అన్నాడు ఆయన. అందులో ప్రారంభంగా ఈరోజు చదువుకుందాం రండి. ఫస్ట్ ఉపమానం పోలికల్లో మత్తయి సువార్త 7వ అధ్యాయం. ఈరోజు మొదటి ఉపమానాన్ని చూద్దాం. 24 నుంచి 27 వరకు చూద్దాం. మత్తయి సువార్త 7వ అధ్యాయం 24 నుంచి 27 వరకు చదువుతున్నాను. ఇది మొదటి ఉపమానం. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుని పోలి ఉండును. వాన కురుసును, వరదలు వచ్చును, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టిన కానీ దాని పునాది బండ మీద వేయబడిన కనుక అది పడలేదు. మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిహీనుని పోలి ఉండను. వాన కురుసను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టను, అప్పుడు కూలిపడును, దాని పాటు గొప్పదని చెప్పాను. అర్థమైందా? ఈ ఉపమానంలో మనం చూస్తున్నటువంటి వివరం చూస్తున్నాం. ఏ ఉపమానము? ఇక్కడ ఇల్లు అనేది రాయబడింది. ఎన్ని ఇళ్ళు ఉన్నాయడా? ఎన్ని ఇళ్ళు ఉన్నాయి? 2 ఇళ్ళు ఉన్నాయి. కట్టిన స్థలాలు ఎన్ని ఉన్నాయి? 2 స్థలాలు ఉన్నాయి. ఆ 2 స్థలాల గురించి చదువుతున్నాం. ఇప్పుడు ఉపమానం ఎందుకు వరకు అలా చెప్పారంటే, ఆ ఉపమానంలో చాలా వరకు వాళ్ళు గ్రహింపుకున్నారు. మనం చదువుకున్నాం కదా, మూలవాక్యం 3 వచనాలు చదివాము. మూలవాక్యం ఎందుకు ప్రభు శిష్యుడి ఏం ప్రభు ఉపమానం చెప్పకపోతే, నువ్వా ఏం ఎగ్జాంపుల్ చెప్పకపోతే? అప్పుడప్పుడు సేవకులు నవ్విస్తూ ఉంటారు. ఎందుకని? మీ బుర్ర ఎక్కడికి రావాలని, ఏంది కాదు అరికథ చెప్తున్నారు, ఏంది కథలు వేస్తున్నారంటే, ఏంది అట్లా వాక్యం చెప్తుంటే అప్పుడప్పుడు ఏం చేస్తారు? ఫన్ వాక్యము ఉదాహరణ సంబంధించి కొన్ని సందర్భాల్లో నవ్విస్తూ ఉంటారు. యేసు ప్రభు కూడా ఉదాహరణలోనే వారితో మాట్లాడుతున్నాడు. ఎందుకు ప్రభు మీరు అలా చెబుతున్నామని వారిని అడిగినప్పుడు వాళ్ళు ఎలాంటి వారంట? వారు ఎలాంటి వారంటే దేవుడు వారు చూచి ఉండి చూడరు, వినుచుండి వినరు, గ్రహింపుకున్నారు. అందునిమిత్తమే నేను ఉపమానంగా చెప్పాను. చూస్తున్నారు కానీ కళ్ళు మూస్తున్నారు, వింటున్నారు కానీ వదిలేస్తున్నారు, కానీ వాళ్ళు గ్రహింపకపోతున్నారు.
అందుకని నేను ఉపమానం చెప్పాల్సి వచ్చింది. నేనే ఏం చేయాల్సి వచ్చింది? ఆ ఉపమానం చెప్పాడు. ఆ ఉపమానం ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఉపమానం రహస్యాన్ని చూస్తూ ఉన్నాం. ఇక్కడ జరుగుతున్నట్టు మర్మం ఏమిటంటే, ఇద్దరు ఇక్కడ మనం చూస్తున్నాం. ఒకటి బండ మీద కట్టబడిన ఇల్లు, ఇసుక మీద కట్టబడిన ఇల్లు. అర్థమైన దానికి ఈజీగా ఉంది, గ్రహించడమే చాలా కష్టం. ఇందులో మర్మాన్ని ఆలోచించాలి. ఇక్కడ రాయబడిన మాట చూస్తే ఈ ఇంటి మీదకి శ్రమలు వచ్చింది. ఈ ఇంటి మీదకి బండ మీద కట్టబడిన దానికి, ఇసుక మీద కట్టబడిన దానికి రెండింటికి శ్రమలు వచ్చినాయి, రెండింటికి బాధలు వచ్చినాయి, రెండింటికి వేదనలు వచ్చినాయి, రెండింటికి దుఃఖాలు వచ్చాయి. అంటే అర్థం ఏమంటే ఇక్కడ ఇల్లు ఏదైతే తెలుసా? ఇక్కడ ఎవరు అంటే మన హృదయం అని అర్థం. మన హృదయం ఇల్లు. ఇందులో రెండు ఇల్లులో ఒకటి మంచి ఇల్లు, రెండు చెడ్డ ఇల్లు. ఒకటి స్థిరమైనది, రెండు అస్థిరమైనది. ఒకటి బలమైనది, రెండవది బలహీనమైనది. ఒకటి నిలకడగా ఉంటుంది, రెండవది కదిలి పడిపోతూ ఉండేది. ఒకటి స్థిరంగా ఉండేది, రెండవది అస్థిరముగా ఉండేది. ఇంకోటి బుద్ధిమంతులు, బుద్ధిహీనులు అని ఇక్కడ మనం చూస్తున్నాం. ఈ పేరాలో ఉన్నటువంటి వివరణ అంటే ఇక్కడ రెండు మనసులు ఉన్నారని అర్థం. ఎట్టున్నారట? మనం కూడా అంతే కదా. ఒకవేళ మబ్బేసుకుంటే వాన వస్తుందేమో, రెండోది ఎట్టబోయేది, ఏడబోతలే చినుకులు పడిపోతుందేమో, ఏమనిపిస్తుంది అంటే మనకు కూడా ఏ మనసున్నాయి? బైబిల్ నిన్ను గురించి నన్ను గురించి ఏమంటే తెలుసా? ద్విమనస్కులారా అన్నాడు ఆయన. ద్విమనస్కులారంటే రెండు మనసులు కలిగిన వాళ్ళారా అన్నాడు. అంటే మనకేముంటుంది? ఇప్పుడు బాగానే ఉన్నాడు అనుకో, ఏమో మారిపోయినాలే, ఏమవుతాం? వాడిని చంపేవాళ్ళం, పొడిచేవాళ్ళం, నరికేవాళ్ళం అంటాం. కొంచెం సందర్భం కోపంగా వాడు వచ్చి నీ పాదాలు పట్టుకున్నాడు అనుకో, ప దరిద్రుడు ఇంకెప్పుడు చేతిపో అంటాం మనం. ఈసారితో వదిలేస్తాను నిన్ను, ఇంకా కానీ చేసినామనుకో అంటాం, బెదిరిస్తాం, వదిలేస్తున్నాం కదా. అంటే మన మనసు ఏమైపోయింది అంటే ఈ మనసు కూడా ఏమవుతుంది? మారాలంటే స్థలం ఎక్కడో తెలుసండి. ఈరోజు నేర్చుకోవాల్సిన విషయాలు అది. నువ్వు ఎక్కడుంటే మారుతావో, నువ్వు మార్చే స్థలం ఏదో, నీ బ్రతుకుల స్థిరపరిచేదేదో ఆలోచన చేయాలి. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వాక్యంలో నిలబడదాం. ఇప్పుడు అర్థమైంది, ఇల్లు ఎవరు? మన హృదయాలే ఇల్లు. బైబిల్ గ్రంథం ద్వారా రాయబడుతుంది 2వ కొరింథీ 5వ అధ్యాయం 1వ వచనంలో, నిలువురమైన పట్టణం మనకు ఎక్కడ లేదు, కానీ ఉండబోయే పట్టణం కొరకు ఎదురు చూస్తున్నాం. ఈ గుడారము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడింది, నిత్యమైన నివాస పరలోకములో మనకున్నదని ఎరుగుదుము. మన గుడారం ఏమవుతుంది? ఒకరోజు పడిపోవచ్చు, కూలిపోవచ్చు. అయితే దేవుని వాక్యం హృదయం గుడారం, మనమే ఆయన ఇల్లు అని కూడా రాయబడింది. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 5వ వచనంలో మనమే ఆయన ఇల్లు అని రాయబడింది.
127వ కీర్తన ఇల్లు గురించి రాబడుతుంది. ఏం రాబడితే ఇల్లు ఒకని చేత కట్టబడును, సమస్తమును కట్టినవాడు దేవుడే అని రాయబడింది. ఇక్కడ మీరు గమనించాలి, రెండు ఇళ్ళ తేడా గమనించాలి. దేవుని వాక్యం ఏం రాయబడుతుందంటే, కాబట్టి ఈ నా మాటలు విని వాటిని చొప్పున చేయు ప్రతివాడును బండ మీద ఇల్లు కట్టుకుని బుద్ధిమంతు పోలి ఉన్నాడు. బుద్ధిమంతుడు అంటే చెప్పినట్టుగా వినేవాడు, చెప్పిన దానికంత ప్రశ్నిస్తూ, చెప్పినంత ఎదిరిస్తే, చెప్పిన దానికంత తిరగబడేవాడు. వాడు ఎలాంటి వాడు? వాడు బుద్ధిహీనుడు. యేసు ప్రభు చెప్తున్నాడు ఆ రోజు ఉపమానాల రీతిగా చెప్తున్నాడు, మీరు ఎలాగో ఉండాలంట చెప్పితే లోబడాలి. పెద్దలకి, వాక్యం చెప్పే సేవకులకి ఏమవ్వాలి? మీరు లోబడాలి, గౌరవించాలి. మీరు ఎదురు ప్రశ్నలు వేసి కిండలాడితే, సరసం ఆడితే, కామెంట్ చేస్తే ఈరోజు చాలామంది అలా తయారైపోయారు. వాల్యూ లేదు, విలువ లేదు. వారు బోధించడానికి, ధ్యానం చేయడానికి ఎంత టైం పడిందండి చూస్తున్నారు కదా. ఒక వాక్య ధ్యానం చేయడానికి, ఇంత సమకూర్చడానికి మీకేమి లేదు.
జ్ఞానం లేదు.
నేను ఆ మాట అయితే అనలేదు, జ్ఞానం లేదన్న. చదువుకునే జ్ఞానం ఉండొచ్చు, ఉండకపోవచ్చు మీలో, కానీ సమయం వెచ్చించాలి. అర్థమవుతుందా? సమయం వెచ్చించి దాన్ని చదవాలి, దాన్ని గ్రహించాలి, దాన్ని అన్వయించుకుని చెప్పాలి. మీకు మీరు వింటున్నా కూడా మీకు ఎట్ట వస్తుంది? ఏదోలే చెప్తున్నారులే, అది కాదు. ఆసక్తికరంగా నువ్వు ఎదురు చూస్తూ ఉండాలి వాక్యం కొరకు. నీకు వినగలిగినటువంటి అవకాశం దేవునికి ఇచ్చాడు, అప్పుడు విను. చెప్పగలిగిన స్థితిలో చెబుతున్నప్పుడు వినే భాగ్యం నీకు ఇచ్చాడు కదా, అందును బట్టి ప్రభువుని స్తుతించు. దేవా, ఈరోజు ఈ వాక్యం వినే భాగ్యాన్ని నువ్వు నాకు ఇచ్చావు ప్రభువా, అందును బట్టి నీకు స్తోత్రములు చెప్పాలి. కాబట్టి మన హృదయాన్ని గురించినటువంటి వివరాన్ని మనం గమనించాం. ఆ తర్వాత ఇక్కడ మనం చదివితే ఇక్కడ బండ అని చూస్తున్నాం. ఇక్కడ బండ మీద కట్టబడిన వాడు ఎవడంటే బుద్ధిమంతుడు. బండ ఎవరు?
దేవుడు.
మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. కొరింథీ మొదటి పత్రిక 10:4, ఆ బండ క్రీస్తే అన్నాడు. ఇప్పుడు నీ ఇల్లు ఎక్కడ కట్టుకోవాలి? ఒకడు ఆడ కట్టుకున్నాడు, ఇసుక మీద కట్టుకున్నాడు. నువ్వు ఎక్కడ కట్టుకుంటే బండ అయిన క్రీస్తు. ఇక్కడ బండ అంటే దేవుని సంఘం. ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళ లోకపు ద్వారాలు దాని ఎదుట నిలువ నేరమని బైబిల్ ఉంది. అంటే ఎక్కడ కట్టుకోవాలి? సంఘం అనే బండ మీద ఉండాలి. అమ్మా, సంఘం అంటే ఆదివారం పోయేదే కాదు. ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థించే ప్రతి స్థలం దేవుడు ఆయన సంఘంగా సమకూర్చాడు నిన్ను. ఆ రోజులో ఇంట్లో కూడుకొని ఆరాధన చేసేవాళ్ళు తెలుసా? కొత్త నిబంధన గ్రంథాల ప్రారంభాల్లో ప్రత్యేక సంఘాలు ఏర్పరచబడలేదు. ఇంటంటా కూడి ఆరాధన చేసేవారు, రొట్టె విరిచేవారు. ఇప్పుడు దేవుని మహాకృప విస్తరించే కొద్దిగా సంఘాలు ఏర్పడ్డాయి, ప్రత్యేకంగా ఆలయాలు కట్టుకునే స్థితిలోకి వచ్చాయి. నేను చెప్పబడిన మాట నా మనసులో దేవుని సంఘములో నువ్వు కట్టబడాలి.
సంఘంలో నువ్వే కట్టుకోవాలి. ఎవరు కట్టాలా? ఏమ్మా నీకు స్థలం ఇచ్చాడు సంఘంలో, నువ్వేం చేయాలి? నీ ఇల్లు కట్టుకోవాలి. నువ్వు బాగా కట్టుకుంటావో, డొక్కుగా కట్టుకుంటావో, అందంగా కట్టుకుంటావో, నువ్వు రేకిల్లే కడతావో, నువ్వు మిద్దిల్లే కడతావో, నీ ఇంటికి పిఓపి పెడతావో, అది నీ ఇష్టం, నీ డిజైన్. నువ్వెంతగా వినే కొద్దికి నీ ఇల్లు అంత డిజైన్ అవుతుంది. ఆ మాట మీకు అర్థమైందా? ఏం బాబు, నువ్వెంతగా వినే కొద్దికి, దేవునితో నువ్వెంతగా సాగే కొద్దికి నువ్వేం చేస్తావు? డబ్బు నేను అనుకో, ఒక 10 కోట్లు అనుకో, వాడు అందంగా కడతాడు ఇల్లు, అందంగా కడతాడు. ఎందుకు 10 కోట్లు ఎట్టు వచ్చింది? వాడు సంపాదించాడో లేక తెచ్చాడో అది కాదు, మొత్తం మీద వాడు సంపాదించుకొని వచ్చాడు ఇంటికి, కానీ కట్టగలిగాడు. వాక్యాన్ని సంపాదించుకుంటే, దేవునితో నువ్వు గడుపుతూ ఉంటే నువ్వు సంపాదించుకొని నీ ఇల్లు మారిపోతా వస్తుంది. ఎక్కడ ప్రార్థన ఇల్లు జరుగుతుందో వాళ్ళ ఇల్లు మారిపోతా వస్తాయి. తెలుసా మీకు? ఏ శక్తులు పనిచేయడానికి వీలు లేదు, ఏ దురాత్మలు అక్కడ నిలబడవు, ఏ పరిస్థితులు కూడా నీకు వ్యతిరేకంగా మలచబడదు. ఎందుకో తెలుసా? అక్కడ దేవుని పిల్లల ప్రార్థన జరుగుతుంది. ఆయన నివసించే స్థలం ఎంత ధన్యత, ఎంత సమయాన్ని ఎదురు చేస్తున్నారు. ఈరోజు సేవకులు మీ కొరకని కూడికలు పెడుతున్నారు. అమ్మ మంగళవారం, అమ్మ గురువారం, అమ్మ శుక్రవారం, అమ్మ శనివారం, అమ్మ ఆదివారం రండి, అమ్మ విజ్ఞాపనకు రండి, బైబిల్ స్టడీకి రండి, ఆరాధనకు రండి, కుటుంబ ప్రార్థన గురువుకి రండి. వాళ్ళకి పని లేక చెప్తున్నారా? ఎవరి కోసం అదంతా? నీ మేలుకే, నీ దీవెన కొరకు, నీ ఆశీర్వాదం కొరకు రండి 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 అని ఏం చేస్తున్నారు? పిలుస్తున్నారు. పిలిచి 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 ఏమండి, 15 సంవత్సరాలకు పిలిచాం సంఘాన్ని. ఇప్పుడు సంఘం ఏమైపోయింది? మమ్మల్ని పిలుస్తాం, సార్ ఎంత సార్ టైమా, ఇంకా రాలేదేమి? వాళ్ళు ఎదిగిపోయినారు, వృక్షాలు అయినారు. కాబట్టి ఇప్పుడు ఏమైనారు? పిలుస్తున్నారు. కాబట్టి ఆలోచించాలి, ఆ స్థితిలోకి మనం ఎదగాలి. మన వాక్యం ఎంత బాగా వినే కొద్దికి మన ఇల్లు అంత డిజైన్ అవుతుంది, అంత బలంగా ఉంటుంది మన ఇల్లు. వాక్యం వినే వాళ్ళు ఎలాగుంటారు? చాలామంది బ్రదర్ మేము కూడా వింటున్నాం బ్రదర్, రాలేదనే ఇంట్లో వాక్యం పెట్టుకుని సెల్లో చూసుకుంటున్నాం. మరి సెల్లో చూసుకుంటే సంఘం నీకు ఎందుకా? సెల్లోనే చూసుకో. నువ్వు చనిపోతే ఎవరు వస్తారు నీ దగ్గరికి? సెల్లు వస్తుంది నీ దగ్గరికి. అదే రైట్ మాట. సెల్లు రాదు నీ దగ్గర, సెల్లు వస్తుందా? నువ్వు చనిపోతే నీకు సంఘం ఉండాలి. నిన్ను తీసుకెళ్ళడానికి పరిశుద్ధుల సమూహం కావాలి. లోకం చేసే కార్యాలతో కాదు. విశ్వాస అన్యులు ఎత్తే ఛాన్స్ ఇవ్వకూడదు. నువ్వు విశ్వాసులు విశ్వాసులు తీయాలి. అది దేవుని ఒక్క వాక్యంలో రాయబడిన విషయాలు. అలా చేయడానికి నువ్వు పూనుకోవాలి. పరిశుద్ధుల సమూహముతో పరిచర్య చేయాలి. ఆలోచిస్తున్నావా? ఈరోజు సెల్ ఫోన్లో మేము వాక్యం సెల్ ఫోన్లు అంటున్నాం, మేము మీటింగ్లు ఆడబెడితే వెళ్తున్నాం, వెళ్ళిపో. రేపు పిలిస్తే అది మొఖం మీద నేను అడిగితే సేవకుడు నీ మొఖం ఎక్కడ పెట్టుకుంటావు? చాలా మందరూ చెప్పాను, తల్లి పాలకి బుడ్డి పాలకున్న తేడా జాగ్రత్తగా ఉండాలి.
దేవుని వాక్యానికి అంత లోబడాలి. లేదు బ్రదర్ మాకు టైం లేదు బ్రదర్ అంటే, టైం లేకపోతే నీళ్ళు సరిగ్గా డిజైన్ అవ్వదు, నీళ్ళు బలంగా నిలబడదు, కదలుతూ ఉంటుంది. అప్పుడప్పుడు ఏమవుతుందా, వాన గాలి వచ్చేట్టు ఊగతా ఉంటుంది. నీ భయం గుండెలో భయపడం, నువ్వు ఊగి పడిపోకుండా జాగ్రత్తగా ఏం చేయాలి? బండ మీద కట్టబడిన జీవితం ఉండాలి. అందుకది బండ మీద బలంగా ఉంటుంది. చూడండి యెషయా గ్రంథం, ఆయన ఎలాంటి వాడు ఒక వాక్యం చదువుదాం. యెషయా గ్రంథం 11:2. త్వరగా చదవండి, 4-5 వచనాలు ఉన్నాయి, త్వరగా చదివి మనం ముగిద్దాం. యెషయా గ్రంథం 11:2.
యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ.
ఆధారమగు చూడండి, బలములకు ఆధారమగు ఆత్మ.
తెలివిని.
చాలు. బలం బండ మీద సంఘంలో ఉంటున్న ఎట్టుంటావు? యెహోవా మన పాడదు, యెహోవా నా బల. పాట ఏం పాడుతున్నావా, అనుభవంలో పాడుతున్నావా? నీకు అనుభవం రావాలి. ప్రభుత్వం ఉంటే బలం. వాక్యం తినే కొద్దికి నీకేమొస్తుంది? బలం వస్తుంది. కాబట్టి వాక్యాన్ని వింటూ ఉండాలి, వాక్యాన్ని ధ్యానం చేస్తుండాలి. వాక్యాన్ని నువ్వు ఎంతగా దాచుకుంటే, వాక్యాన్ని ఎంతగా రాసుకుంటే, వాక్యాన్ని ఎంత భద్రం చేసుకుంటే నువ్వు అంత బలవంతుడిగా మార్చబడడానికి అవకాశం ఉంటుంది. లేదంటే నువ్వేమైపో తెలిసిన బలహీనత ఏర్పడుతుంది. యిర్మీయా గ్రంథం 51:30 చూద్దాం. యిర్మీయా గ్రంథం 51:30. నువ్వు బలవంతుడుగా ఉన్నావా, బలహీనుడుగా ఉన్నావా? ఇసుక మీద కట్టబడి నీళ్ళు లోకం అది బలహీనతగా ఉంటుంది. 51:30 చూడండి.
బబులోను పరాక్రమవంతులు యుద్ధము చేయక మానుదురు, వారు తమ కోటలలో నిలుచుచున్నారు, వారి పరాక్రమము బలహీనత ఆయెను.
నిలుచున్నారు. చూడండి, వాళ్ళ బలవంతులు ఏమైపోయినారంట? బలహీనమైపోయింది. అది ఉండాల్సిన రీతిలో ఉండకపోతే, కలవాల్సిన స్థలంలో కలవకపోతే, ప్రభుత్వం గడపకపోతే, సంఘాలతో ఉండకపోతే నీకు వచ్చేది బలహీనతే, బలం రాదు. మందిరానికి పోయాడు బలవంతుడు ఉంటాడా? మందిరానికి పోనడు బలవంతుడు ఉంటాడా?
మందిరానికి పోయినాడే.
ఎంతమంది ఆదివారం ఒక్కరోజు ఆరాధించే వాళ్ళు చాలామందికి అది కూడా రొట్టె టైంకి వచ్చేదంట, రొట్టె తీసుకునేదంట, అయిపోయిందంట, వెళ్ళిపోయేదంట, మళ్ళీ ఇంకేం అడ్రస్ ఉండదంట. అట్ట కాదు, నువ్వు ప్రభు బిడ్డ అన్నప్పుడు ప్రారంభం నుంచి మందిరానికి వెళ్ళాలి, పాటలు పాడాలి, ప్రభువుని స్తుతించాలి, ఆ సిలువ ధ్యానం, వాక్యం వినాలి, కృతజ్ఞత చెల్లించాలి, రొట్టె రసపత్రులో హృదయపూర్వకంగా పాల్గొనాలి. ఆ వాక్యం చివరి వాక్యం ప్రసంగం చెప్పేంత వరకు కానుకలు వేసి పాటలు పాడి ముగింపు ప్రార్థన వీలుంటే నీకు నీ వల్ల అయితే మందిరం ఏదైనా పని చేసి నువ్వు వెళ్ళాలి. అది దేవుని సన్నిధి అంటే. అలా కాకుండా ఏదో వచ్చినామా ఏదో వెళ్ళిపోయినామంటే ఈ భక్తి ఏ భక్తిదా? మనుషులు మెచ్చుకునే భక్తి. బా సంఘానికి వచ్చాడు అటెండెన్స్ కాదు ఇది. నువ్వు సంఘానికి అటెండెన్స్గా రావద్దు, ఆయనకి ఇష్టానుసారంగా రా. అప్పుడు నువ్వు బలవంతుడు ఉంటావు, లేదంటే బలహీనుడు అయిపోతావు. లోకంలో బలవంతుడు ఉంటావులే, షికారులకు ఉంటావు, సినిమాలకు ఉంటావు, సరదాలకు ఉంటావు, సౌఖ్యాలకు ఉంటావు, భోగాలకు ఉంటావు. అది నీకు బలం రాదు. నీలో ఏం ఏర్పడుతుంది?
దేవునికి బలహీనతగా దగ్గరైపోతున్నావు, సైతానుకు దగ్గర అవుతున్నావు, దేవునికి దూరంగా అయిపోతావు. కాబట్టి బలవంతుడుగా ఉంటే నీళ్ళు పడదు. 29వ కీర్తన 11వ వచనం రాయబడుతుంది, తన ప్రజలకు ఆయన ఏమిచ్చాడు తెలిసిన? బలమిచ్చువాడు ఆయన, బలమిచ్చువాడు. కాబట్టి బండ మీద కట్టబడుతున్నావా, ఇసుక మీద కట్టబడుతున్నావా ఆలోచించాయి. బండ మీద బలంగా ఉంటుంది, ఇసుక మీద అస్థిరంగా మరి బలహీనతగా ఉంటుంది. రెండవది ఇందులో స్థిరంగా ఉంటుంది బండ. బండ మీద కట్టబడింది ఎంత గాలి వాన వచ్చినా అది కదలదు, అది భయపడదు. ఎందుకు తెలుసా? దాని సపోర్ట్ తెలిసిన బండ. దాని అండ అది బండే, దాని అండ బండ. నీ అండ ఆయనే, నీ బండ ఆయనే. ఆయన నీకు అండగా ఉంటాడు, ఆయన నీకు దుర్గమై ఉంటాడు, ఆయన బలంగా ఉంటాడు. ఆయనతో ఉంటే నువ్వు ఎట్టుంటావు? బలంగా ఉంటావు. మా ఒక్కడు 10 మందిని కొట్టేది వేరు, 10 మంది ఒక్కడిని కొట్టేది వేరు. ఏది బలం ఇందులో? ఏది బలం అంటే 10 మందితో కలిసి కొట్టడం అనేది ఎంత బలమో. నీతో ప్రభు ఉన్నప్పుడు నువ్వు బలవంతుడుగా ఉంటావు. అర్థమవడానికి చెప్తున్నాను ఉదాహరణ మీకు. ఏది బలము? దేవునితో ఉంటే అంత బలవంతుడిగా ఉంటావు. తర్వాత స్థిరము అన్నమాట చూస్తున్నాం. స్థిరత్వం కలిగింది అది. బండ మీద ఉన్న వాళ్ళు ఎలాగుంటారు? స్థిరంగా ఉంటారు. తెస్సలోనికీయుల మొదటి పత్రిక 3వ అధ్యాయం 8వ వచనంలో రాయబడుతుంది. స్థిరత్వాన్ని గురించి ఒక మాట చూద్దామండి. మొదటి తెస్సలోనిక పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం చదువు నాయన. 3:8.
ఏలయనగా మీరు ప్రభువునందు స్థిరముగా నిలిచి మేమును బ్రతికినట్లే.
ఏలైనగా మీరు ప్రభువునందు స్థిరముగా నిలిచిన అది మీరు స్థిరంగా ఉంటే విశ్వాసులరా మేము బ్రతికినట్లే. ప్రభువునందు స్థిరంగా ఉండాలి. నువ్వు లోకంలో స్థిరం కాదు, లోకంలో బలం కాదు, ప్రభువులో స్థిరంగా ఉండాలి. స్థిరంగా ఉంటే నువ్వు అనేకులు బ్రతికిస్తావు. అది నీ ద్వారా అనేకులు బ్రతుకుతారు. నువ్వు స్థిరంగా లేకపోతే నీ ద్వారా ఎవరు ప్రభు దగ్గరికి రారు. నువ్వు పడిపోయావు, లోకాన్ని పడగొడుతున్నావు. అర్థమైంది ఈ విషయం? నువ్వు పడిపోయేదాకా ఇంకొకరు పడగొడుతున్నావు. నువ్వు బలంగా ఉంటే నీ ద్వారా 10 మంది పడరు, 10 మంది నీదిలో ఆనుకుంటారు. ఆ బండ మీద ఆశ్రయం కోసం నువ్వు ఇల్లు కట్టనుకో, వాన వచ్చిందంటే నీ ఇంటి దగ్గర ఏమవుతారు వాళ్ళు? వచ్చి నిలబడుకుంటారు. అర్థమైందా? నువ్వు బలంగా ఉండు, నువ్వు స్థిరంగా ఉండు, నీ ద్వారా 10 మంది ఆదరించబడతారు. ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నాం, ఇక్కడ రాయబడిన మాట మత్తయి సువార్తలకు వస్తే ఆ బలవంతులుగా ఉన్నది, స్థిరముగా ఉన్నది, ఆ కట్టబడిన స్థితిలో ఉంది. కానీ ఈ రెండింటికి వానలు వచ్చాయి, వరదలు వచ్చాయి, గాలివాన కొట్టింది, ఆ ఇంటి మీదకి వచ్చే రెండింటి మీద. కానీ ఒకటి పడిపోయింది, ఒకటి పడలేదు.